హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. తొమ్మిదవ రోజు అమ్మవారి అవతారం శ్రీ దుర్గాదేవి అమ్మవారి అవతారం కదండి. పూజ అయితే చాలా అంటే చాలా ప్రశాంతంగా జరిగింది. అమ్మవారికి నైవేద్యం కింద చింతపండు పులిహోర చేసి పెట్టుకున్నానండి. చక్కగా నిమ్మకాయలతో అమ్మవారిని కుంకుమ పూజలో అలంకరించుకున్నాను. అలాగే వీలు కుదిరినంత దండలాగా చేసి అమ్మవారి మెడలో కూడా పసుపు కుంకుమ చక్కగా పూజ చేసి దండ వేస్తే అమ్మవారు చూడండి ఎంత కలకలలాడుతున్నారో. పూజ అయితే చాలా అంటే చాలా ప్రశాంతంగా జరిగిందండి. చక్కగా అమ్మవారి అష్టోత్తరాలు చదువుకుంటూ కుంకుమ పూజ చేస్తే అసలు ఎంత తృప్తిగా అనిపిస్తుందో కదా. ఇంట్లో యథావిధిగా చేసుకుని ఇది సాయంత్రం పూజ. సాయంత్రం పూజ కూడా ఎంత బాగా జరిగిందో కదా. చక్కగా అండి, నాకు కుదిరినంత వరకు నేను అమ్మవారి అష్టోత్తరాలు పొద్దున్నే కంప్లీట్ చేసుకుంటాను. ఏ రోజు అమ్మవారి అవతారం అయితే ఆ రోజు సాయంత్రం పూట లలిత పారాయణం చేసుకుంటానండి. ఈరోజు ఎందుకో మళ్ళీ దుర్గా తల్లిది అష్టోత్తరాలు చదవాలనిపించి గులాబీలతో అలంకరించుకొని అమ్మవారికి శనగల ప్రసాదంగా కింద పెట్టి చక్కగా పూజ చేసుకున్నాను. నచ్చిందా మీకు ఈ వీడియో?